సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం స్థానిక హుజూర్ నగర్ రోడ్లోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో 27-12-2025 న మాలా ధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 18,116 రూపాయలు ఇచ్చిన దాతలు కోదాడ వాస్తవ్యులు గుంజ రాములు ధర్మపత్ని విజయలక్ష్మి, కుమారుడు శివకుమార్, కోడలు సుధా చైతన్య, మనవరాలు లిషికా నిర్వి శ్రీసాయి, మనవడు నిదిర్ సాయి స్కంద, కుమార్తె త్రివేణి, అల్లుడు సాయి శ్రీనివాస్, వీరి కుమారుడు లరీష్ చంద్ర మరియు పెరుగుదాత VNR డైరీ నకిరేకల్ మారెళ్ల పుల్లారెడ్డి ధర్మపత్ని నాగమణి మరియు 15 రోజుల పెరుగుదాత కుందూరు జైపాల్ రెడ్డి ధర్మపత్ని శైలజ, అనురాగ్ కాలేజీ సూపరింటెండెంట్.
అన్నదాన ప్రభే, అన్నదాన ప్రభే, అన్నదాన ప్రభే, అన్నదాన ప్రభే, అన్నదాన ప్రభే, అన్నదాన ప్రభే.
కూర్చోండి.
అన్నదాన ప్రభే.